Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్ యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ప్రతి నెల కూడా జీతాలు మరియు పెన్షన్ ఆలస్యం అవుతూనే ఉన్నాయి. అయితే ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ బిల్లులలో ఈరోజు ఉదయం నుండి కూడా భారీ కదలికలు అనేది రావడం జరిగింది. ఈరోజు ఉదయం ఆరు గంటలకే ఉద్యోగులు మరియు పెన్షనర్ల అందరి బిల్లులు కూడా చాలా వరకు బ్యాచ్ నెంబర్స్ అయితే పడటం జరిగింది. మనం ఈ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఉదయం ఆరు గంటల సమయంలో బ్యాచ్ నెంబర్ పడినటువంటి బిల్లులు, అదేవిధంగా ఈ స్క్రీన్ షాట్ కూడా ఉదయం ఆరు గంటలప్పటికే బ్యాచ్ నెంబర్ పడినటువంటి బిల్లుల యొక్క స్టేటస్. అయితే ఇప్పుడు ఈరోజు ఉదయం ఆరు గంటలకు బ్యాచ్ నెంబర్ పడినటువంటి ఉద్యోగులు మరియు పెన్షనర్ల బిల్లులకు సంబంధించి ఇప్పుడు జమ కావటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కనుక మనం కనుక గమనించినట్లయితే ఈ స్క్రీన్ షాటు ఇక్కడ డేట్ మనం పరిశీలించినట్లయితే ఒకటి పేమెంట్ డేటు ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఇక్కడ పేమెంట్ స్టేటస్కి వచ్చేసరికి సక్సెస్ అని రావటం జరిగింది. అదేవిధంగా ఇంకొక స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇది కూడా మనకి పేమెంట్ స్టేటస్ అనేది సక్సెస్ రావటం జరిగింది. పేమెంట్ డేట్ అనేది ఇక్కడ ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని వచ్చింది, కానీ అకౌంట్లో జమ కాకపోవచ్చు. అంటే ఇక్కడ పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని చూపించిన తర్వాత ఒక గంట రెండు గంటల వరకు కూడా ఒక్కొక్కసారి జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉండవు. ఒక రెండు గంటల తర్వాత ఖచ్చితంగా జమ అవుతాయి. కాబట్టి పేమెంట్ స్టేటస్ సక్సెస్ అని వచ్చినటువంటి బిల్లులన్నీ కూడా ఒక గంట రెండు గంటల లోపల కూడా వారి అకౌంట్లో జమ కావటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈరోజు బిల్లుల్లో భారీ స్థాయిలో కదలికలు ఉన్నాయి కాబట్టి మిగిలిన వారికి కూడా ఏ సమయంలోనైనా కూడా జీతాలు, పెన్షన్లు జమ అవుతాయని చెప్పి తాజా సమాచారం.